మొన్న రాహుల్ గాంధీ గారు గుంటూరు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దారి పొడుగుతున్న నిరసనలు వ్యక్తం చేయటం ఇది ఎప్పుడూ జరగదండి. ఇలాగా రూలింగ్ పార్టీ వాళ్ళు వస్తే అపోజిషన్ వాళ్ళు నిరసన చేయడం విన్నాం తప్ప అక్కడ ఎక్కడ ఎక్కడా రూలింగ్ పార్టీ లేదు. ఆంధ్రప్రదేశ్లో ఐదు నాలుగో స్థానంలోనో ఐదో స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు వస్తే తెలుగుదేశం వాళ్ళు పదవుల్లో ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళంతా నల్ల జెండాలు అట్టుకుని రోడ్డు మీద ఏంటో నాకు అర్థం లేదు. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ, తలుపులు మూసి రాష్ట్రాన్ని విభజించారు. రాష్ట్రాన్ని విభజించినటువంటి టైంలో మీ నామా నాగేశ్వరరావు గారు లోక్సభలోనే ఉన్నాడు, అది గుర్తుందా మీకు? మీ రమేష్ రాథోడు లోక్సభలోనే ఉన్నాడు, గుర్తుందా మీకు? తలుపులేశారని ఒక్కసారన్నా ఒక్క మాట అన్నా అన్నాడా? ఆ బీజేపీ మనిషి అన్నాడు తప్ప ఇదేంటండి తలుపులు వేసేసారేంటని ఒక్క మాట అన్నాడా? పైపెచ్చి మీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని ఫిబ్రవరి పదమూడు నాడు లోక్సభ వెల్లో పట్టుకుని చితక్కొట్టేసిన వాళ్ళు ఎవరంటే నామా నాగేశ్వరరావు, రమేష్ రాథోడును. ఇది నేను చెప్పలే, బయటకు వచ్చి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ప్రెస్కి చెప్పాడు. ఇదేంటండి మా పార్టీ నాయకుడైనా నామా నాగేశ్వరరావు అతను వచ్చి నన్ను కొట్టేస్తున్నాడు, ఇది ఎక్కడ దారుణం అండి అని. ఇవన్నీ మీ దృష్టికి రాలేదా, లేకపోతే మర్చిపోతున్నారా, లేకపోతే ఇది ఒక కన్వీనియన్సా? ఒక్కసారి మీ గుండు సుధారాణి గారు, మీ దేవేందర్ గౌడ్ గారు రాజ్యసభలో ఈ బిల్లు గురించి ఏం మాట్లాడారో ఒకసారి చదవండి. ఇగో నేను బుక్ కూడా వేసాను, ఈ బుక్లో అన్నీ ఉన్నాయి. ఒకసారి బుక్లో చదవలసినవి ఉన్నాయి, మీకు చదవటానికి టైం ఉండదు కానీ ఎవరన్నా ఏ లొకేషన్ అడగండి, ఏంటి ఇందులో ఏం పెట్టాడు, ఏం చదివి చదివి చెప్పమని. ఉన్నారు కదా బ్యాచ్. ఇవన్నీ మీ పార్టీ వాళ్ళు దాన్ని సమర్థించి మేము ఓటేస్తున్నాం దీనికని చెప్పి తలుపులు వేసేసి జరిగినటువంటి సంఘటనను ఎండార్స్ చేసి ఈవేళ వచ్చి తలుపులు మూసేశారు. మూడేళ్ళ తర్వాత తెలిసింది ఆ తలుపులు మూసేశారని. దేశం అంతా తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. తలుపులు మూసేశారు, టెలికాస్ట్ ఆపేశారు, ఓటింగ్ పెట్టలేదు, డివిజన్ జరగలేదు, నోటితో నోటికొచ్చిన లెక్కలు చెప్పారు. అన్నీ పట్టుకెళ్ళి నేను అక్టోబర్ ఆరో తారీఖున అక్టోబర్ ఏడో తారీఖు పట్టుకెళ్ళి ప్రధానమంత్రి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతిలో పెట్టి, బాబు ఇదిగో నన్ను ఇంత అన్యాయం జరిగిందని చెప్పి ఆ బుక్ వెంటనే మీకు పంపించాను. మీ యోగానంద్ గారు ఇంటెలిజెన్స్, అప్పుడు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ యోగానంద్ గారు, ఆయనకో బుక్ పంపించాను. ఆయన చూసి అందులో ఏమన్నా ఉంటే రెలవెంట్ మీకు పెడతారని. ఈ వేళటి వరకు అసలు మీకు ఆ రాష్ట్ర విభజన జరిగినటువంటి విషయం మీద నోరే ఎత్తలేదు. రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు మీకు టక్మని తెలిసింది, తలుపులు మూసేశారు, టెలికాస్ట్ ఆపేశారు. దానికి మీ వాళ్ళు సపోర్ట్ చేశారు, అది మర్చిపోకండి. ఎందుకు సపోర్ట్ చేశారు? వాళ్ళు ఎవరికి షోకాజ్ నోటీస్ ఇవ్వాలా, మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇచ్చారు, వాళ్ళు మీ టికెట్ల తరఫున పోటీ చేశారు, ఓడిపోయారు. ఈవేళ మీరు వచ్చి రాహుల్ గాంధీని నువ్వెవడో అని క్వశ్చన్ చేసే ముందు ఏదో చెప్తారు చూసారా, ఒకవేళ ఇలా పెడితే ఈ మూడు వేళ్ళు మన వైపు చూపిస్తాయని, అది మర్చిపోకండి. అయినా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఈవేళ ఆంధ్రప్రదేశ్లో రెలవెంట్ కాదు. మీరు మీరేం చేయదలుచుకున్నారో చెప్పండి. ఇప్పటికైనా ఎందుకు తలుపులు మూసేశారని ఒక నోటీస్ ఇమ్మనండి మీ లోక్సభ ఒక్క సభ్యుడిని, దాని మీద పెట్టమని మాట్లాడరే.
ఇంత అన్యాయం జరిగితే దాని మీద అసలు చర్చే, అసలు క్వశ్చన్ అయ్యరు. పెప్పర్ స్ప్రే కొట్టితే కేసే లేదు, తలుపులు మూసేస్తే అసలు ఆ మాట అడిగేవాడే లేడు. ఒకేసారి ఇలా వీళ్ళు మూడు గంటలకు తలుపులు మూసేశారట, కెమెరాలన్నీ పాడైపోయాయి. అన్ని కెమెరాలు, ఒక కెమెరా ఉండదు, అన్ని కెమెరాలు చుట్టూతోనూ ఒకేసారి పాడైపోయాయి. ఎప్పుడు బాగయ్యారా అంటే ఈ బిల్లు పాస్ అవగానే అన్నీ బాగైపోయాట. మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగితే మాకు వచ్చిన రిప్లై అది, అది కూడా ఇందులో పెట్టాను. మీరు ఏమి అసలు దాని మీద పట్టించుకోనే లేదు. ఈవేళ రాహుల్ గాంధీ వచ్చి రాష్ట్రానికి అప్పుడు ఎంత అపకారం చేశారో కానీ ఇప్పుడు చేసిన ఉపకారం ఏంటంటే మీకు కూడా తెలిసింది, తలుపులు మూసేసి రాష్ట్ర విభజన చేశారా అన్న సత్యం ఇప్పటికైనా మీకు తెలిసింది. దాని మీద ఏం చేయాలో చేయండి. సీనియర్ మోస్ట్ అని మీరేగా చెప్పారు. ఈ దేశంలోనే మిమ్మల్ని మించిన వాళ్ళు లేనప్పుడు ఇంత అన్యాయం జరిగితే అన్యాయం గురించి ప్రస్తావించేటువంటి ప్రసక్తి లేకపోతే ఎవరు అసలు ఈ రాష్ట్ర ప్రజల్ని ఎవడు పట్టించుకుంటాడు, ఈ రాష్ట్రాన్ని ఎవడు పట్టించుకుంటాడు?
మరి మన రాహుల్ గాంధీ గారు గుంటూరు వచ్చాడు. గుంటూరు వచ్చినప్పుడు సహజంగానే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆ మీటింగ్ని రాహుల్ గాంధీ రాకని నిరసిస్తూ అక్కడ బ్లా నల్ల ఫ్లాగ్స్ చూపించడం కానీ, నల్ల జెండాలు చూపి నల్ల జెండాలు చూపించడం కానీ, నిరసన చేయడం కానీ జరిగింది అక్కడ. దానికి ఒక మనకి రాజమ రాజమండ్రిలో ఒక మహామేధావి గారు ఉన్న ఒక ఆయన ఉన్నారు. అక్కడ తెలంగాణకి టీఆర్ఎస్కి సిద్ధాంతకర్తగా అక్కడ జయశంకర్ గారు ఎలాగున్నారో, ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎలాగున్నారో, ఇక్కడ ప్రొఫెసర్ కాకపోయినా కానీ ఇక్కడ పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సిద్ధాంతకర్త అయిన ఒక మహామేధావి ఆయన రకరకాల వ్యాఖ్యానాలు చేస్తుంటారు. వాళ్ళకి మీలో మీరు కూడా మన మిత్రులు కూడా ఆయన చంద్ర చంద్రబాబు నాయుడు గారిని ఉతికి పారేసిన పలానా పలానా, లేకపోతే చంద్ర లోకేష్ని ముఖ్యమంత్రి ఎలాగో ఎలాగా చేయాలో అని చంద్రబాబు నాయుడికి సూచించిన పలానా మేధావి అని చెప్పేసి రకరకాలుగా, అంటే సహజం అనుకోండి, దాన్ని తప్పు పట్టట్లేదు నేను. కాకపోతే ఏంటంటే పాపం ఈ మహామేధావి మేధావితనం అంతా కూడా రాజమండ్రిలోనే ఉండిపోతుంది. అది బాధాకరంగా ఉంది నాకు. ఎందుకంటే ప్రతీది కూడా ఇప్పుడు ఒక గ్లాసులో సగం నీళ్ళు ఉంటే ఆశావాది ఎప్పుడు కూడా అమ్మయ్య గ్లాస్ సగం నిండింది అనుకుంటాడు. నిరాశావాది ఎప్పుడు కూడా నెగిటివ్ దృక్పథంతో చూసేవాడు గ్లాసులో సగమే నిండింది అంటాడు. సో ఇలాగ నిరాశావాదులు, నిత్య అసంతృప్తులు, లేకపోతే ద్వేషంతో చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో, పక్కన వారు ఎవరి మీదో ద్వేషంతో రకరకాలుగా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ప్రముఖులు మన ఇక్కడ ఇక్కడ ఉన్న జనం అందరూ కూడా. రాహుల్ గాంధీని ఇక్కడ రావడం అనేది ఒక హత్య చేసేసి పట్టపగలు దౌర్జన్యంగా నడి రోడ్డు మీద తల నరికేసి, ఆ నరికేసిన వాడే ఆ హంతకుడే మళ్ళీ పరామర్శ పరామర్శించడానికి వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్కి వచ్చి గుంటూరు వచ్చి ప్రత్యేక హోదా గురించి ఆయన మాట్లాడడం అనేది, ఈ కాంగ్రెస్ పార్టీ రఘువీరారెడ్డి గారు కానీ మిగతా పార్టీ వాళ్ళు కానీ మాట్లాడడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందండి అది. ప్రత్యేక హోదాని మీరు ఎందుకు ఆ వేళ శాసనంలో పెట్టలేకపోయారు? మీరు ఆ రోజు పెట్టకుండా ఈ రోజు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా గురించి అడుగు అడిగే నైతిక బాధ్యత మీకు ఎక్కడుందండి?
దానికి చంద్రబాబు నాయుడు గారు పోరాటలేదు, లేదా చంద్రబాబు నాయుడు గారు ఆయన నరేంద్ర మోడీ గారి దగ్గర ఏదో లొసుగులు ఉండబట్టి ఈయనకి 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 లొసుగులు ఉండబట్టి చంద్రబాబు నాయుడికి నరేంద్ర మోడీ గారి ముందు సాగలు మో మోకరిల్లుతున్నాడు, ఆయన అడగలేకపోతున్నాడు, డిమాండ్ చేయలేకపోతున్నాడు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడడం, ఒక అవగాహన లేని మాటలు మాట్లాడడం అనేది ఎంత హాస్యాస్పదం అండి అది.
ఇంతకుముందు కూడా మీరు అసలు పట్టిసీమను ఇంజనీర్లంతా వ్యతిరేకించారు, నేనే పెట్టానని చెప్పి మీరు చెప్పారు. ఇంజనీర్లంతా ఈ ప్రాజెక్ట్ సాధ్యం కాదంటే నేనే పెట్టించానని చెప్పి మీరే చెప్పారు. ఎవరు చేయవలసిన పని వాళ్ళు చేయాలి. బాహుబలి సినిమా తీయవలసిన వాడు బాహుబలి సినిమా తీయాలి, పోలవరం ప్రాజెక్ట్ కట్టవలసిన వాడు పోలవరం ప్రాజెక్ట్ కట్టాలి. మీరు పోలవరం బాహుబలికి వచ్చినంత పేరు వస్తుంది. బాహుబలి సినిమా అది ఒక టెంపరీ, ఇది పర్మనెంటు, ఇది జీవితం. దీని మీద ఆధారపడి ఎన్ని ప్రాంతాల జనాలకు ఈ మొత్తం అసలు ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఇరిగేషన్ చట్టమే మారిపోతుంది. అంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ని మీరు ఒక పక్కన పురుషోత్తపట్నం రేపు ఆగస్టు నుంచి ఇస్తానంటారు, మరో పక్కన రెండు వేల పద్దెనిమిది నుంచి గ్రావిటీ మీద నీళ్లు ఇచ్చేస్తానంటారు. అంటే ఒక్క సంవత్సరం నీళ్లు ఇవ్వటానికి రెండు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారన్నమాట పురుషోత్తపట్నం. అలాగే రెండు సంవత్సరాలు నీరు ఇవ్వటానికి పట్టిసీమకి పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టారనమాట. ఇవి ఏ రకంగా జస్టిఫై చేసుకుంటారు? నేను అడిగిన ప్రశ్నకి మీరు సమాధానం చెప్పి అప్పుడు నన్ను తిట్టండి, నేను నిరాశావాదిని, నాకు ఇంకేం పని లేదని. మీరు సమాధానం చెప్పిన రోజున నేను ఇంక అసలు మీడియాలోకే రాను.
ఈవేళ ఈ సిద్ధాంతకర్త గారు అంటూ ఉంటాడు, మనం ఆ రోజున మనం ఇక్కడే అంటూ ఉంటారు, మన మన అందరం మన రాజమహేంద్రవరంలోనే ఘనత వహించిన రాజమహేంద్రవరంలో అందరం కొలీగ్స్మే, చిన్నప్పటి నుంచి అందరూ కలిసి చదువుకున్న వాళ్ళు అందరం కూడా. మొదట ఆయన ఆర్ట్స్ చదివాడు, మేమేమో సైన్స్ చదివాం, అందరూ అంతే. కాకపోతే ఆయన పట్టిసీమ ప్రాజెక్టు శుద్ధ వృధా, పట్టిసీమ ప్రాజెక్టు కట్టడం వల్ల కోట్లాది రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వెనకేసుకోవడానికి లేకపోతే ఆయన ఆయన అనుయాయులకు ఇవ్వడానికి చేస్తున్నాడు. పోలవరం ప్రాజెక్టుకి రాదేమోనన్న విశ్వాసంతో ఇంక రాదేమో రాదని తెలుసు చంద్రబాబు నాయుడు గారికి, ఈ జన్మలో రాదని తెలుసు కాబట్టి పట్టిసీమ పేరుతో ప్రజలు మభ్య పెడుతున్నాడని చెప్పేసి రకరకాలుగా ప్ర ప్రచారం ఈ గోదావరి ఈ తీరంలో రాజమండ్రి నడిమొడ్లో మాట్లాడాడు ఈ పెద్ద మనిషి. ఈ రోజున మరి పట్టిసీమ మూలంగా అక్కడ కృష్ణా జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో కానీ పార్ట్ ఆఫ్ the ప్రకాశం జిల్లాలో కానీ దాదాపు తొమ్మిది లక్షల ఎకరాల భూములు సస్యశ్యామలమైనాయి. అక్కడ రైతులు వాళ్ళు పండించిన ఆ ధాన్యంతో, ఈ గోదావరి జలాలతోటి పండించిన ధాన్యంతో ఆ రోజున మరి వాళ్ళు పరమాన్నం వండి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకొచ్చి ఎంతో ఆనందంగా ఆనందంగా పడ్డారంటే దానికి చూసైనా మీరు తెచ్చుకోవాలి కదా, కనీసం కనువిచ్చుకో కనువిప్పు కలగాలి కదా మీకు. మీరు చెప్తాంటారు, మీరు మీకు ఉన్న మేధావిధానాన్ని అంతా కూడా బూడిదలో పోస్తున్నారు పాపం మీరు, చాలా బాధగా ఉంది నాకు. మీ మేధావిధానంతో ఆ రోజు చెప్తారు, పట్టిసీమ నుంచి గోదావరి నది నుంచి పట్ మళ్లించిన నీరంతా కూడా మచిలీపట్నం దగ్గర లేకపోతే కృష్ణా జిల్లాలో చివర టైలాండ్లోనో సముద్రంలో కలిసిపోతుందంటే మీరు పెట్టిన డబ్బు అంతా వృధా అని చెప్పాడు నేను. మరి ఈ రోజుని ఆ పండే భూములకి లేకపోతే సంతోషించే రైతులకి మీరు సమాధానం చెప్పండి అక్కడికి వెళ్ళి చూసి వచ్చి. అంతేగాని ఏదో పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషం నీకు ఫస్ట్ నుంచి అంతే, నాకు తెలుసు, ఎందుకంటే నేను పాతిక ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాను. ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతోనే మాట్లాడుతున్నారు తప్పితే ఒక పాజిటివ్ దృక్పథంతో మీరు మాట్లాడలేకపోతున్నారు ఇక్కడ. అది చాలా బాధాకరం. అది
ఇప్పటి వరకు నేను అడిగిన వాటి అన్నీ నిజమవుతూ వచ్చాయి. పట్టిసీమ మీద నేను ఏదైతే చెప్పానో సరిగ్గా అదే కాగ్గు, అదే లెక్కలతో కాగ్గు చెప్పింది, ఇది తప్పు, ఇగో ఇవి అకౌంట్లో అని. నేను రెండు వేల పద్నాలుగులో లెటర్ రాస్తూ మనం తెలంగాణకి ఇస్తున్నటువంటి విద్యుత్ మీద మీరు ఒక శ్వేతపత్రం ప్రకటించండి ఏంటంటే ఆ రోజున తీసి పక్కన పాడేశారు చిత్తు కాగితం కింద. ఈవేళ అదే ఇష్యూ అయింది. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు మనం కట్టాలి డబ్బు అంటున్నారు. ఏంటిది ఇంత సమర్థుడైనటువంటి, ఇంత సీనియర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు తెలంగాణ వాళ్ళకి నోటీస్ ఇస్తే వాళ్ళు తిరుగు నోటీస్ ఇస్తారా? సెంట్రల్ గవర్నమెంట్కి పదహారు వేల కోట్లు ఇవ్వాలంటే మూడు వందల కోట్లు చాలు, అంతకన్నా రాదంటారా? ఎక్కడ తప్పు? మన లెక్కలు తప్ప? మనకు అంత చేత కదా? మన దగ్గర పనిచేసేటువంటి ఆఫీసర్స్ అంతా ఎందుకు పనికిరాని ఆఫీసర్సా? నాలుగు వేల కోట్లు మనకి ఇవ్వాలనంటే వాడే మనకు పదహారు వందల కోట్లు ఇవ్వాలంటుంటే ఎక్కడ తేడా ఉంది? దాని మీద మాట్లాడడానికి ఎవరికీ హక్కు లేదా? సరే, జగన్ అయితే సంఘ వ్యతిరేక శక్తి, బాంబులు ఎట్టి పేల్చేస్తాడు, అన్ని పడగొట్టేస్తాడు, బేటలు పెట్టించేస్తాడు. మేమేం చేసాం? మేము అడిగిన దానికి సమాధానం చెప్పడానికి ఎందుకు ముందుకు రారు? చెప్పండి, నా తప్పు అని చెప్పండి. తప్పు అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను నువ్వు మాట్లాడింది తప్పు, ఇది కరెక్ట్ కాదని చెప్పండి. అది మానేసి నేను నిరాశావాదినా, నేను నాకెందుకు ఏం పని లేకుండా మాట్లాడుతున్నానా, ఎందుకు రోజు ఏదో ఒకటి మాట్లాడడం, చంద్రబాబుని తప్పును పడ్డం అనడం కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాజ్యాంగబద్ధంగా సంక్రమించినటువంటి హక్కు ప్రశ్నించటం. ఇంత పెద్ద పెద్ద అమౌంట్లు తగలేస్తున్నప్పుడు ఎవడన్నా ప్రశ్నిస్తాడు. మిగతా వాళ్ళు ప్రశ్నిస్తే టీవీల్లోనూ వాటిలో అంత ఎక్కువగా చూపించరు. నేను ఎంపీగా కొన్నాళ్ళు పనిచేశాను కాబట్టి నాకు చూపించవచ్చు. నేను చెప్పే దాంట్లో పాయింట్ ఉంటే చూపిస్తారు తప్ప ఏ పాయింట్ లేకుండా ఎవడో దీన్ని పట్టించుకోడు. పాయింట్ ఉందని మీకు తెలుసు, ఆ పాయింట్కి సమాధానం మీ దగ్గర లేదు. ఆ సమాధానం చెప్పండి, ఖచ్చితంగా ఒక మంచి చర్చ ప్రారంభమవుతుంది.
ఈ రోజున మరి షంషేర్ లాగా పోలవరం ప్రాజెక్టు రెండు వేల పద్దెనిమిది నాటికి ఆయన ఏదైతే హామీ ఇచ్చాడో రెండు వేల పద్దెనిమిది నాటికి గ్రావిటీ ద్వారా నీరు అందజేస్తాను, మన లక్ష్యాన్ని సాధిస్తామని చెప్పేసి నిన్న మహాసంకల్ప సభ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి అనువుగా నిన్న మహాసంకల్ప దినం దినం రోజునే అక్కడ కాపర్ డ్యామ్కి శంకుస్థాపన చేసి వచ్చాడు ఆయన. అక్కడికి పోలవరంలో పోలవరంలో చేసి కాకినాడ వచ్చి మాట్లాడాడు శంషేర్గా. ఏంటంటే ఆయన ఆయన ఒక అకుంఠితమైన అంకిత భావం ఉంది ఆయనకి. ఆయన దగ్గర మన దగ్గర డబ్బులు లేకపోవచ్చు, చేయాలని ఒక నమ్మకం ఉంది, ఒక పట్టుదల ఉంది. నిరాశావాది కాదు ఆయన, ఆశావాహ ఆశావాహ దృక్పథంతో ముందుకెళ్తున్నాడు ఆయన. దానికి ప్రతి దానికి ఒక్కరు ఒక్కరు భాష్యాలు, ప్రతి దానికి ఒక్కరు భాష్యాలు. ఆయన ఏం చేస్తే తప్పు, కనీసం ఆయన నిద్రపోతున్నా తప్పే, స్నానం చేస్తున్నా తప్పే, కూర్చున్నా తప్పే, భోజనం చేస్తున్నా తప్పే, ఏమన్నా అన్నీ తప్పులే.
ఎందుకంటే మీకు పచ్చకామెర్ల లోకం అంతా పచ్చగా ఉంటుంది.